ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వం కొత్తగా క్రెడిట్ కార్డులు అయితే ఇవ్వబోతుందట. సో ఇందుకు సంబంధించి అర్హతలు ఏంటి, ఐదు లక్షల రూపాయలు పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. సో ప్రైవేటు కార్డుల కంటే ప్రభుత్వ కార్డులు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఏంటి అనేది వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం నుంచి క్రెడిట్ కార్డులను సూక్ష్మ పరిశ్రమ వ్యవస్థాపకులకు త్వరలో అందుకోనున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో హామీ ఇచ్చినట్లుగానే ఇక మైక్రో ఎంటర్ప్రైనర్లకు సంబంధించి ఐదు లక్షల పరిమితితో క్రెడిట్ కార్డులను ఏప్రిల్ నుంచి కేంద్ర ప్రభుత్వం జారీ చేయనుందనమాట. ఆ సౌకర్యం రాబోయే కొన్నాళ్ళలో సూక్ష్మ యూనిట్లకు అదనంగా ముప్పై వేల కోట్ల రూపాయలను నిధులు అందించగలదు. ఇది వ్యాపార విస్తరణ కోసం ఇతర రుణ ఎంపికలకు అనుబంధంగా ఉంటుంది. ఈ పథకం నుండి ప్రయోజనం పొందడానికి క్రెడిట్ కార్డు అందుకునేందుకు చిరు వ్యాపారులు నమోదు చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ఐదు లక్షల పరిమితితో ఈ క్రెడిట్ కార్డును పొందడానికి అర్హత ప్రమాణాలు ఏంటో ఇక్కడ దాన్ని తెలుసుకుందామండి. క్రెడిట్ కార్డు లిమిటు షరతులు: ఐదు లక్షల లిమిట్ కలిగినటువంటి ఈ క్రెడిట్ కార్డు చిరు దుకాణాలను, చిన్న తరహా తయారీ పరిశ్రమలు నిర్వహించే వారికి అందుబాటులో ఉంటుంది. దరఖాస్తుదారులు యూపీఐ లావాదేవీలు, బ్యాంకుకు స్టేట్మెంట్లు, వ్యాపార పరిస్థితులను అంచనా వేసిన తర్వాత ఈ క్రెడిట్ కార్డును మంజూరు చేస్తారు. కార్డుకు ఒక సంవత్సరం చెల్లుబాటు వ్యవధి ఉంటుంది. ఇక పది నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య వార్షిక టర్నోవర్ ఉన్నవారు మాత్రమే ఈ మైక్రో క్రెడిట్ కార్డు అయితే అర్హులు. దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రభుత్వం జారీ చేసే క్రెడిట్ కార్డును పొందడానికి దేశవ్యాప్తంగా చిన్న వ్యాపారులు ముందుగా ఉద్యమ్ పోర్టల్లో ఏదైతే నమోదు చేసుకోవాలి. అనంతరం ఎస్ఎంఎస్ అనగా ఎంఎస్ఓ అనగా ఈ క్రెడిట్ కార్డు పొందవచ్చు అనమాట పోర్టల్లో. సారీ, ఇక అధికార ఉద్యమ పోర్టల్లో ఎంఎస్ఎంఈ డాట్ జియో వెబ్సైట్ సందర్శించి క్విక్ లింక్ పైన క్లిక్ చేయండి. ఉద్యమ రిజిస్ట్రేషన్ అయితే ఎంచుకోండి. తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయడానికి తదుపరి సూచనలు అయితే అనుసరించాల్సి అయితే ఉంటుందన్నమాట. So easy process.